నమస్తే అండి, welcome to our channel. మనతో ఈ రోజు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. kannappa విషయానికి వస్తే ఏది kannappa అని పేరు తీస్తేనే అది సెన్సేషన్ అయిపోతుంది. ఇప్పుడు ఆ kannappa సినిమాలోనే ఏదో హార్డ్ డిస్క్ పోయింది అని చెప్తున్నారు. హార్డ్ డిస్క్ అంటే అంత సింపుల్ గా పోతుందా నిజంగానే? ఈ న్యూస్ అనేది వైరల్ అవుతుంది, ఇది ఎంతవరకు నిజం?
గత రెండు రోజుల నుంచి అందరూ మాట్లాడుకున్నారు. నేను కూడా పలు సందర్భాల్లో చెప్పా. నేను చూసి విన్న కథనాలు మాత్రమే నేను కూడా మాట్లాడినా.
ఉమ్.
కానీ ఇప్పుడు నీకు ఇచ్చేది మాత్రం అథెంటిక్.
ఉమ్.
నేను నా టీంతో కనుక్కొని అక్కడ ఏం జరిగిందో పర్ఫెక్ట్గా తెలుసుకొని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎంక్వైరీ చేసిన తర్వాతే మాట్లాడుతున్నా.
ఓకే.
అసలు ఏం జరిగింది అంటే, అక్కడ జరిగింది ఇప్పటివరకు ఎవరికీ తెలియదు ఈ విషయం. వీళ్ళేమో జ్యోతిర్లింగాల దర్శనం చేసుకుంటూ టీం అంతా బిజీగా ఉంది, అందరూ వెళ్తున్నారు.
ఓకే.
ఆల్రెడీ ఎడిటింగ్ పూర్తయింది. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మనము చేసే ఈ వీడియో చిప్ ఎడిటర్కి ఇస్తే ఎడిటర్ కాపీ చేసుకొని మళ్ళీ చిప్ నీకు ఇస్తాడు, ఓకేనా?
ఉమ్.
ఆ చిప్ కొరియర్లో వచ్చినట్టుగా దానికి సంబంధించిన హార్డ్ డిస్క్ ఒకటి కొరియర్లో వచ్చింది.
ఉమ్.
అంతేగాని ఫుటేజ్ ఏం పోలేదు, ఫుటేజ్కి వచ్చిన నష్టము లేదు. ఆ ఎడిటింగ్ బ్రహ్మాండంగానే జరిగింది, నీకు రా ఫుటేజ్ వచ్చింది.
ఓకే.
ఆ రా ఫుటేజ్ని ఏం చేశారు వాళ్ళు, అక్కడి నుంచి in twenty four frames factory ఇంట్ అడ్రస్కి వచ్చింది.
ఓకే.
ఆ ఇంట్ అడ్రస్లో ఆ టైంకి ఏం జరుగుతుందంటే, మంచు మనోజ్ వీళ్ళ అమ్మగారికి బాగాలేదు, బాలే ఒంట్లో బాగాలేకపోయేసరికి చూడడానికి మంచు మనోజ్ వచ్చాడు.
ఉమ్.
ఎలాగో విష్ణు లేడు, నాన్నగారు లేరు, ఎవరు లేరు కాబట్టి ఈయన వచ్చాడు. మా తల్లిని నేను చూసుకుంటాను, మా అమ్మ అని. సరే వచ్చావు మంచిదే, నిన్నెవరు కాదనలా వద్దనలా, వాళ్ళ సెక్యూరిటీ కూడా ఉన్నారు, మీరు కూడా నువ్వు నీ సెక్యూరిటీని తెచ్చుకున్నా వచ్చాడు. ఆ టైంలో ఏం జరిగింది, అదే టైంకి కొరియర్ వచ్చింది. మంచు మనోజ్కి సంబంధించిన మనుషులు ఉన్నారు అక్కడ.
ఉమ్.
రఘు అని అసిస్టెంట్ అబ్బాయి, అలాగే చరిత అని ఇంకో అమ్మాయి. ఈ రఘు అనే అబ్బాయి తీసుకున్నాడు ఆ కొరియర్. ఏంటా అని చూస్తే దాంట్లో hard disk hard disk hard disk hard disk ఇదేదో ఖచ్చితంగా kannappa సంబంధించి ఉంటుంది అని చెప్పేసి మంచు మనోజ్కి తీసుకెళ్ళి ఇచ్చారు.
ఓకే.
ఇది అక్కడ అసలు జరిగింది. ఇది ఆ హార్డ్ డిస్క్ తీసుకున్న మంచు మనోజ్కి ఏమో అది ఓపెన్ అయ్యి చావట్లా, ఎందుకంటే పాస్వర్డ్ పెట్టుంది.
ఉమ్.
బట్ అఫ్ కోర్స్ ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ డెవలప్ అయినప్పుడు డీకోడ్ చేయడం పెద్ద విషయం కాదు. అయినప్పటికీ కూడా ఫుటేజ్ విషయంలో భయం ఏం లేదు, పోలా. కాకపోతే ఏంటంటే వీడు లీక్ చేస్తే ఏంటి పరిస్థితి, ముందే సినిమాని ఆన్లైన్లో లీక్ చేస్తే అది పెద్ద ఇష్యూ అయిపోతుంది కదా. సో అందుకని వీళ్ళు ఏం చేశారు, ముందు జాగ్రత్తగా పోలీస్ కంప్లైంట్ పెట్టారు, ఇలా జరిగింది మా హార్డ్ డిస్క్ మాకు ఇప్పించండి అని.
Okay.
This is what happened. ఎవరు ఏం చేయలేం, ఇక్కడ మనోజ్ పాత్రే ఉంది, తీసుకున్న వాళ్ళు కూడా అలాగే తీసుకున్నారు, సీసీటీవీ కెమెరాలో కూడా చక్కగా రికార్డ్ అయ్యాయి.
అందుకే అంత కాన్ఫిడెంట్గా ఆడియో ఫంక్షన్లలో ఏదో సాధించినట్టుగా మాట్లాడాడు. ఏం సాధించావయ్యా బాబు అంటే ఇది ఇంట్లో ఎవరు లేనప్పుడు వాళ్ళకి సంబంధించిన వస్తువు వస్తే జేబులో పెట్టుకున్నావు నువ్వు.
క్లియర్ గా ఇంత అంటే ఇది నిజమా? ఇంత డైరెక్ట్ గా చెప్పేశారు మీరు.
ఇదే జరిగింది.
Okay.
Obviously this is what happened. అక్కడ జరిగిందే ఇది. సో అక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా అన్నారు ఇది వాళ్ళకి సంబంధించిన ఫుటేజ్ అది ఇది అన్నా కూడా వాళ్ళు తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు అది కావాలంతే, వెనక్కి కావాలి. వీళ్ళ అడ్రస్లు లేవు, ఎవడు పని చేయట్లేదు, అంటే మాట్లాడట్లేదు, అందుబాటులో లేరు.
ఓకే.
కావాల్సిన ఫుటేజ్ పోయింది. కావాల్సిన footage in sense raw material. ఆ రా మెటీరియల్ కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే మా సినిమాకి సంబంధించి. ఇప్పుడు నాకు సంబంధించిన వస్తువు అమ్మ, నేను అమెజాన్ పార్సల్ పెట్టుకుంటే నువ్వు తీసుకొని వెళ్ళిపోతే ఎట్లా?
వాళ్ళ అమ్మగారు ఉన్నారు, ఆవిడేమి క్వశ్చన్?
ఆవిడ ఒంట్లో బాగాలేదు మా, ఆవిడ పైన మంచం పైన ఉన్నారు. జరిగింది కొరియర్ వాడు బెడ్రూమ్కి వచ్చి ఇవ్వడు కదా, అమ్మగారు బాగున్నారా ఇదిగోండి మీకు వచ్చిన కొరియర్ అని కింద వచ్చి ఎవడికి పడితే వాడికి ఇచ్చి సంతకం పెట్టి వెళ్తాడు.
ఓకే. అవును.
జరిగింది అది.
అయితే ఇప్పుడు ఫైనల్ గా మనోజ్ దగ్గర ఉందంటారు.
మనోజే కా టీమే దీన్ని,
మనోజా మనోజ్ టీమా?
మనోజ్ టీం తీసుకుంటే మనోజ్ తీసుకున్నట్టే కదా, వాళ్ళు తీసుకొని ఏం చేస్తారు?
ఓకే.
వీళ్ళు కావాలని చేసిన ఇష్యూ ఇది.